విప్పటానికి మీరు ధైర్యపరచండి, సహాయం ఇచ్చేయండి. ఈ సాక్ష్యం ద్వారా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా నాయనా మార్పు చెందుటకు సహాయం ఇచ్చేయమని, నీ కుమార్తెను బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఈ సాక్ష్యం మరి ఇంతకుముందు అమ్మ చెప్పింది. అయితే గత 3 వారాల క్రితం, అంతకుముందే మరి మా మరిది కిషోర్ బలహీనుడై ఉన్నాడని మాకైతే తెలీదు. నాని పొద్దున్నే మరి ఆదివారం రోజు మార్నింగ్ మరి అక్క బావకు బాగాలేదంట, దగ్గు జలుబుగా ఉందంట, మరి వెళ్ళి చూసొద్దాము అని చెప్పి ఫోన్ చేసాడు. అయితే అక్కడ సిచ్యువేషన్ ఎంత క్రిటికల్గా ఉందో మాకైతే ఎవరికి తెలీదు. అయితే మేము ఆరాధనకి వెళ్ళి వస్తాం నాని, 10:30 చర్చి అయిపోయింది, చర్చి చూసుకొని వచ్చేస్తాం అంటే సరే మీరు వచ్చినా ఫోన్ చేయండి కలిసి వెళ్దాం అని ఫోన్ చేసి చెప్పాడు. మేము చర్చి నుండి వచ్చిన తర్వాత రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. మేము నందిగామ వెళ్ళేసరికి మా ఇంట్లో 2 అయింది. మేము వెళ్ళేసరికి వీళ్ళు ఇంట్లో లేరు, మరి స్వరూప కానీ కిషోర్ కానీ ఇంట్లో లేరు. మేము ఇంట్లోకి వెళ్ళి చూస్తే మరి ఆక్సిజన్ పెట్టే మిషన్ ఇంట్లో ఉంది, ఇల్లంతా గందరగోళం ఉంది, అవి మరి ట్యూబ్స్ అవన్నీ పెట్టి మంచం అంతా గందరగోళం ఉంది. ఆ పరిస్థితి చూసేసరికి ఇక ఏదో జరిగిందని నాకు డౌట్ వచ్చేసింది. ఇక నా నానికి ఫోన్ చేస్తే, నాని మేము ఇంటికి వచ్చామని నాని ఫోన్ చేస్తే సరే ఇంట్లో ఉండండి మేము వస్తున్నామని టెస్ట్ చేయించుకున్నాం, అయిపోయింది, స్కానింగ్ తీసుకొని వస్తున్నాము అని చెప్పారు. కాసేపటికి మళ్ళీ ఫోన్ చేసి నాకు డౌట్ వచ్చి నాని అక్క ఏదో తేడాగా మాట్లాడుతుందని ఒకసారి ఫోన్ చేయ అక్కయ్య కన్నా అన్న. అంటే నాని మళ్ళీ అక్క చెల్లికి ఫోన్ చేస్తే నాని నువ్వు రా అని అంది. నాని వెళ్తే మరి అక్కడ స్కానింగ్ తీసే మరి ఆ రిపోర్ట్లు వచ్చినాయి. వాళ్ళు మరి ఇక విజయవాడ తీసుకెళ్ళమని చెప్పారంట. విజయవాడ తీసుకెళ్ళమని చెప్తే ఎయిమ్స్ తీసుకెళ్ళమని చెప్పారంట. చెల్లెను కదా ఇంటికి వచ్చింది, ఏడ్చుకుంటా ఇంటికి వచ్చింది. ఏందమ్మా ఏమైంది ఏం జరిగిందంటే విజయవాడ తీసుకెళ్ళమన్నారట అని బోర్లు ఏడుస్తుంది ఇంట్లో. ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రాబ్లం. మరి బట్టలు అవన్నీ సర్దుతుంది. ఏం కాదులేమ్మా ఏడవకు, మాకు ఏం కాదులే అని ఏడవమాకని చెప్పి మేమందరం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళందరూ మరి అంబులెన్స్ లో తీసుకెళ్తానికి అవన్నీ సిద్ధం చేస్తున్నారు. అందరూ వెళ్ళి చూశారు కానీ నాకైతే ధైర్యం చాలా. నా భర్త చనిపోయిన తర్వాత ఏ మరి వార్త వినటానికి నాకైతే ధైర్యం సరిపోవట్లేదు. ఏ వార్తను వినలేకపోతున్నా, ఏ విషయాన్ని చూడలేకపోతున్నా. నేను కూడా వాళ్ళందరితో పాటు హాస్పిటల్కి వెళ్ళాను కానీ మరి హాస్పిటల్లో మరి కిషోర్ ఉంటాం, నేనైతే చూడలేకపోయా, పక్కకే నుంచున్న వీళ్ళందరూ మరి హడావుడి చేస్తున్నారు, అంబులెన్స్ ఎక్కియటానికి అన్ని సిద్ధం చేస్తున్నారు. నేనైతే పక్కనే నుంచున్నా. నేను ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళానో ఇక అక్కడి నుండి నేను ప్రార్థన స్టార్ట్ చేశాను నా మనసులో. ఇక అంబులెన్స్ ఎక్కియటానికి బయటికి తీసుకొచ్చాడు. మరి నా కుమార్తె వెళితే ఎవరెవరు వచ్చారు ఏందని అని అడిగాడంట. మామయ్య వాళ్ళు మేము అందరం వచ్చామని చెప్పాడంట, చెప్పిందంట. ఆ అంబులెన్స్ ఎక్కేటప్పుడే నా మరిదిని నేను చూశాను. ఆయాసపడతా ఉన్నాడు, భయంకరంగా ఉన్నాడు.
ఆ అంబులెన్స్ ఎక్కించేటప్పుడు నేనైతే దేవా, నా మరిది మళ్ళా క్షేమంగా గృహానికి రావాలయ్యా, ఏ కీడు అంటకూడదు, ఏ హాని జరగకూడదు, ఏ అపాయం జరగకూడదు, క్షేమంగా నా మరిది గృహానికి చేరాలని నేను మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను. ఆ అంబులెన్స్ ఎక్కేటప్పుడే ఇంకా అంబులెన్స్ లో మరి విజయవాడ అయితే తీసుకొచ్చేసారు 6 గంటలు. ఈ నేను, నాని, మరియు మా చెల్లెలు, మరిది, పిల్లలు మేమందరం కారులో వస్తున్నాం. మరి కారులో వస్తానే నేను ఇక అక్కడి నుండి ప్రార్థన ప్రారంభించాను. నా మనసులో ప్రార్థన చేస్తానే ఉన్న, ప్రార్థన మాత్రం ఆపల, ప్రార్థన చేస్తానే ఉన్నాను. మేము విజయవాడ వచ్చేసరికి ఐసీయూలో తీసుకెళ్ళిపోయారు. ఐసీయూలో తీసుకెళ్ళిపోయిన తర్వాత స్వరూప మరి వీళ్ళందరూ లోపల మాట్లాడుతున్నారు. స్వరూప వాళ్ళు మరిది నా మరి వీళ్ళందరూ హాస్పిటల్ లోపల మాట్లాడి బయటకు వచ్చారు. ఏం చెప్పారు అంటే ఐసీయూలో పెట్టారు మరి అని చెప్పారు. సరేనని నేను ఇక ప్రార్థన చేస్తానే ఉన్నాను, మనసులో ప్రార్థన చేస్తానే ఉన్నా. బయటకు వచ్చాను, చైర్లో ప్రార్థన చేస్తానే ఉన్నా. లోపలికి డాక్టర్ పిలుస్తున్నాడు, వీళ్ళు వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, వస్తున్నారు. మళ్ళా తర్వాత వెళ్ళి లోపలికి వెళ్ళి వస్తే టేకప్ చేయాలి, మరి వెంటిలేషన్ మీద పెట్టాలి అని చెప్పారట. చెప్పేసరికి అందరూ ఏడ్చుకుంటూ అయ్యగారు కూడా మరి రూమ్ లో చేరి అందరం భారం కలిగి వదిన నేను పిల్లలు అందరం భారం కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి మా ప్రార్థన ఆలకించి కార్యాన్ని జరిగించాడు. ఆ రోజు మరి సాయంత్రం 3 గంటలకి, మరి సోమవారం రోజు 3 గంటలకి 3 దాటిన తర్వాత మరి కొంచెం చెల్లెల్లి చూసి వచ్చింది, కొంచెం కదులుతున్నాడు వదిన, మీ అన్నయ్య కొంచెం కదులుతున్నాడు అని సంతోషంగా వచ్చి చెప్పింది. మరి ఆ సమయానికి మరి గుడివాడ పాస్టర్ గారు ఫోన్ చేసి, అమ్మ ఇప్పుడే ప్రార్థన అయిపోయింది, ఎట్లా ఉంది మీ మరిది గారికి అని ఫోన్ చేసింది. అమ్మ ఇప్పుడే మా చెల్లెలు వచ్చినాడు, కొంచెం కదులుతున్నాడు అంటానని చెప్పాను. దేవుని స్తోత్రం అక్క, ఏమి కాదు నా అని ప్రార్థన, మేము ఇప్పుడు దాకా ప్రార్థన చేసాములే, ఏం కాదులే అని అన్నాడు అంది. తర్వాత మరి అయ్యగారు వచ్చాడు సాయంత్రం పూట. మరి అయ్యగారు వచ్చి కూడా ప్రార్థన చేసి వెళ్ళేటప్పుడు మరి అయ్యగారితో ఉన్న సేవకులకి అందరికీ గ్రూప్లో ప్రార్థన చేయమని వెంటనే అందరికీ మెసేజ్లు పెట్టాడు. పరిస్థితి సీరియస్గా ఉంది, అందరూ ప్రార్థన చేయండి, ఫలానా కుటుంబం మరి నేను పెన్నమ్మకు వెళ్తాను, అక్కడ సేవకుడు మరో సేవకురాలు అల్లుడు అని గ్రూప్లో పెట్టి అందరికీ ప్రార్థన చేయండి అని అందరికీ గ్రూప్లో పెట్టాడు. మరి అందరూ ప్రార్థన, నా ఒక్కదాని బలమైతే ఈ ప్రార్థన మరి ఈ కార్యం జరగలేదు. ఎన్ని డబ్బులు పెట్టినా, ఎన్ని లక్షలు పోసినా దేవుడు ప్రార్థన లేకపోతే, మన జీవితాల్లో ప్రార్థన లేకపోతే, దేవుడు లేకపోతే ఎన్ని లక్షలు పోసినా, ఎన్ని డబ్బులు పెట్టినా, ఎంతమంది ఉన్నా, ఎంతమంది సపోర్ట్ ఉన్నా, ఎంత బలగం ఉన్నా, ఎవరు ఉన్నా, ఎవరు ఏమి చేయలేరు. కానీ దేవుడు ఒక్కడు మాత్రమే ఈ కార్యం చేయగలడు. దేవుడు మాత్రమే ఈ కార్యం చేశాడు. అందరి ప్రార్థనలు ఆలకించాడు, అందరి ప్రార్థనలు ఆలకించాడు. మరి మా మొక్కుతే ఉంటే మళ్ళీ మా అమ్మ ఎక్కడ భయపడిద్దని ఆమె ఫోన్ చేసి మరి ఎట్లా ఉండవు ఏందమ్మా ప్రార్థన చేయి, ఏం కాలేదులే కిషోర్ బాగానే ఉన్నాడని నేను చెప్తానే, అమ్మకు ప్రార్థన చేయమని అమ్మకు చెబుతానే ఉన్నాను. అందరికీ ప్రార్థన చేయండి అని చెబుతానే ఉన్నాను. మరి అందరూ ప్రార్థన చేశారు, అందరూ ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. మరి సోమవారం రోజు కూడా ఆదివారం నైట్ ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, సోమవారం నైట్ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. మరి ఆ రోజు నైట్ అందరు పడుకున్నారు, నేను కూడా అలసట చెంది కొంచెం పడుకున్నాను. పొద్దున్నే లేచి ప్రార్థన చేద్దాంలని సోమవారం తెల్లవారుజాము, మరి మంగళవారం తెల్లవారుజామున 5 గంటలకు లేచి కన్నీరు విడిచి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి నేను పడుకుంటే నా ప్రార్థన మరి దర్శనంలో ఒక మరి చెత్త వేస్ట్ అంతా ఒక కవర్లో చుట్టి మా స్వాతి తీసుకెళ్ళి బయట పడేస్తుంది. అంటే తనలో ఉన్న వేస్ట్ అంతా దేవుడు తీసేసాడు, స్వస్థపరిచాడని నాకు ఒక నిర్ధారణ వచ్చింది. ఇక నేను పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి, మరి నా బయలుదేరాలని పొద్దున్నే లేచి ఇక మా ప్రార్థన చేసుకొని బయలుదేరా. మా చెల్లితో ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన చేసి అయిపోయిన తర్వాత, అమ్మ నాకు దర్శనం ఎట్లా వచ్చింది, చెత్త అంతా వేస్ట్ కట్టి స్వాతి తీసుకెళ్ళి పడేస్తుంది అని దేవుడు మరి నాకు దర్శనం వచ్చింది. ఇంకేం కాదమ్మా, దేవుడు స్వస్థతనిస్తాడు. మా తమ్ముడు వెళ్తూ పలకరిస్తే టైం ఎంత అయిందని పలకరించాడంట. మరి మా తమ్ముడు కూడా మరి ఆనందంతో వచ్చి రూమ్ లో ఏడ్చాడు. మరి మా తమ్ముడిని పలకరించాడంట, చెల్లిని పలకరించాడంట. మరి సోమవారం రోజు సాయంత్రం పూట మరి అట్లా పలకరించడం వల్ల ఇంకా నాకు నిర్ధారణ వచ్చింది, దేవుడు స్వస్థతనిచ్చాడనని. మరి అట్లా నేను నిర్ధారణ తీసుకున్న తర్వాత సోమవారం నైట్ ప్రార్థన చేస్తే, మరి మంగళవారం తెల్లవారుజాము ప్రార్థన చేస్తే దేవుడు కార్యం జరిగించాడు సార్, దర్శనం ద్వారా చూపించాడు. ఇక ఏమీ కాదు, క్షేమంగా ఉంటాడు, ఇంకా ఆరోగ్యంగా ఇంటికి వస్తాడు. మనం మా చెల్లి కూడా నేను ధైర్యం చెప్పాను, ప్రార్థన మాత్రం విడవమాకండి అమ్మనని చెప్పాను. మరి నాని వాడు సోమవారం మధ్యాహ్నం నుండి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి వస్తుంటే అమ్మ ఇంట్లో ప్రేయరాలు ఉండాలి, ఆ ప్రేయరాయలు తీసుకొని రండి, ఆ ప్రేయరాయలు తీసుకెళ్ళి నాకు కిషోర్కి రాద్దామని చెప్తే సరేనని స్వాతి తీసుకొని వచ్చింది. నేను అది తీసుకొని వచ్చిన దగ్గర నుండి మరి మా చెల్లిని నేనైతే వెంటిలేషన్ మీద ఉన్నాడని నేను లోపల చూస్తాను కూడా వెళ్తానికి ధైర్యం చాలక నేను రూమ్ లో నుండి ప్రార్థన చేస్తున్నా. అది తెచ్చిన తర్వాత చెల్లికి ఇచ్చి, అమ్మ ఈ ప్రార్థన ఆయిల్ తీసుకెళ్ళి కిషోర్కి నోసుల మీద అరికాళ్ళకి చేతులకి అంతా రాసి ప్రార్థన చేసి రామానని ఇచ్చి పంపించాను. అట్లాగే ప్రార్థన చేసి మరి ఆయిల్ రాసి వచ్చింది. అట్లా మేము వెళ్ళాము. మరి పొద్దున్నే సోమవారం పిల్లలు, మంగళవారం పొద్దున్నే పిల్లలు చూద్దామని వెళ్తుంటే ఎప్పటికి డ్రెస్సింగ్ చేస్తున్నారు, ఇప్పుడు చూడండి అని చెప్పారంట. దేవుడికి స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇస్తాడని మాకు నిర్ధారణ.